ఏపీలో ఎక్కడన్నా భూములు ఉత్తగా కనబడుడే పాపము, ఇక కబ్జాలు చేసుడే. ఇక అధికార పార్టీ ఎనుకున్నదంటే చాలు ఇష్టం వచ్చినట్టే చేస్తారు. ఇక గీ ఊర్లనైతే మొత్తం కబ్జా రాయులు రెచ్చిపోతున్నారు. మరి ఏందయ్యా అని చెప్పి మనం కంప్లైంట్ ఇవ్వబోతేనా ఇక పట్టించుకున్న పాపాన వాకపాయే. ఇక ఏం చేయాలా ఏంది కథ అని చెప్పి బాధితులైతే వాపోతున్నారు. మరి ఏడ కబ్జా జరిగింది ఏంది కథ అని అరుచుకొని వద్దాం రాన్రి పూరాగా. ఇక ఏపీలో ఎక్కడన్నా భూమి మంచి కనబడ్డదనుకో, ఇవాళ నచ్చిందనుకో, ఇక కబ్జా అవుడే అది. ఇక రౌడీలను పెట్టియాలా, గూండాలను పెట్టియాలా, బెదిరియాలా, భూమిని కబ్జా చేయాలా. ఇక గాలిపంక పట్టోలు ఎనుకుంటే ఇంకా ధైర్యంతో వీళ్ళు చేసే పనులకు మొత్తం ఆగడా లేకుండానే పోతుంది అనుకోరాదుర్రి. కబ్జా రాయిలు బరి తెగించిండ్రు. గుంటూరు జిల్లా మంగళగిరిలా డీజీపీ ఆఫీస్కు కూతయేటు దూరంలో కబ్జా జరిగింది. గూండాలు రౌడీలతోటి కలిసి కబ్జాకు దిగబడ్డరు. చిరుమామిళ్ళ జనార్దన్ రావుకు చెందిన సర్వే నంబరు మూడు వందల తొంభై మూడు బై రెండు గల భూమిని జాలాది రాజశేఖరు, పేరం హరిబాబుతో పాటు ఇంకొందరు కలిసి కబ్జా చేసిండ్రు. మంగళగిరిల స్థలాలకు భారీగా రేట్లు పెరుగుడుతోని ఖాళీ స్థలాలను ఆక్రమించుకుంటే ఇక కొత్త చట్టం ప్రకారం అలా అయిపోద్దనే ఉద్దేశంతోనే ఖాళీ స్థలంలా ఫెన్సింగ్ చేస్తున్నారు. ఇక పది మంది దాకా మనుషులను పెట్టి భూ యజమానులను రానియకుండా బెదిరిస్తున్నారు. స్థలంలోకి వస్తే ఎస్సీ ఎస్టీ కేసులు పెడతామని బెదిరిస్తున్నారు. గతంలోనే గిట్ల జరిగితే రూరల్ పిఎస్ల ఫిర్యాదు చేసిండ్రు బాధితులు. ఇక రూరల్ పోలీస్ టౌన్ లో బైండ్ ఓవర్ చేసి ఎంఆర్ఓ దగ్గరకు పంపంగా ఇప్పటిదాకా కబ్జా రాయులు హాజరే కాలేదు. ఇప్పుడు మల్లో త్యాప కబ్జా రాయులు రెచ్చిపోతున్నారని బాధితులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇక అటు చూడబోతేనేమో అట్లున్నది, పట్టించుకున్న పాపాన పోతలేకపాయే, ఉన్న భూములని గిట్ల కబ్జాలు చేయబట్టే. ఇక ఎట్లన్నా మీద ఉన్నది గాలిపంక పట్టేనా ఏం చేసినా నడుతుందని కబ్జా రాయులేమో రెచ్చిపోతున్నారు. ఏమయ్యా జగ్గులు ఏంది మాకు ఈ తలకాయ నొప్పని ఏపీ జనాలేమో తలకాయలు పట్టుకుంటున్నారు. గీ.